ప్రభుత్వంండి వైఖరి జిందాబాద్ వేతనాలు వేతనాలు మాకు వేతనాలు ఇవ్వాలి సివిల్ వర్కర్లకు స్కిల్ వేతనాలు స్కిల్ వేతనాలు ఇవ్వాలి స్కిల్ వేతనాలు సివిల్ వర్కర్లకు స్కిల్ వేతనాలు ఇవ్వాలి జిందాబాద్ జిందాబాద్ సింగరేణిలో సివిల్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా వాటర్ వర్క్స్లో పనిచేస్తున్నటువంటి స్కిల్డ్ వర్కర్స్కి అన్ స్కిల్డ్ సెమీ స్కిల్డ్ పేమె పేమెంట్ చేస్తూ ఉన్నారు ఇది చాలా అన్యాయము ఎందుకంటే వీళ్ళకి ఎంతో స్కిల్ పనితోని పనిచేస్తున్నటువంటి వాళ్ళు మేషన్స్ కావచ్చు కార్పెంటర్ కావచ్చు అట్లాగే పం ప్లంబింగ్ వర్క్ కావచ్చు ఇట్లాంటి స్కిల్ పనిలో పనిచేస్తున్నటువంటి వీళ్ళకి స్టిల్ వేజెస్ ఇవ్వాలనేది గవర్నమెంట్ జీవో కూడా వన్ సెవెంటీ త్రీ జీవో కూడా చెప్తా ఉంది జేబీసీసీలో అగ్రిమెంట్ అయింది అక్కడ కోలీ నెల పేమెంట్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఇక్కడ పేమెంట్ చేస్తున్నటువంటి స్కిల్ బేజెస్ ఇవ్వకుండా వీళ్ళకి అన్యాయం చేస్తూ ఉన్నారు కాబట్టి వెంటనే వీళ్ళకి స్కిల్ బేజెస్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది తప్పకుండా సింగరేణి యజమాన్యం దీని మీద స్పందించాలి వెంటనే వీళ్ళకి స్కిల్ స్కిల్ వేజెస్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము కార్పొరేట్ పరిధిలో వాటర్ సప్లైలో పనిచేస్తున్నటువంటి కార్పెంటర్సు అలానే ప్లంబింగ్ అలానే మెషిన్ వర్క్ వివిధ రూపాల్లో పనిచేస్తున్నటువంటి ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వాళ్ళు యాక్చువల్గా సింగరేణి నామ్స్ ప్రకారంగా గతంలో పనిచేసిన కార్మికులందరూ కూడా స్కిల్ వేతనం ఇవ్వాలని చెప్పని ఈరోజు జివో ఉంది అధికారులు కూడా వాళ్ళు నిజంగా స్కిల్ వేతనానికి సంబంధించిన అరువులు అని చెప్పని ఈరోజు సివిల్ ఉన్నటువంటి సూపర్వైజర్లు కావచ్చు కంపెనీ సూపర్వైజర్లు కావచ్చు అలాగే డివైజిఎం సార్ కావచ్చు వీళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు కానీ మాటల్లో చెప్తున్నారు కానీ చేతల్లో అమలు అమలు చేసే పరిస్థితి లేదు సింగరేణి యాజమాన్యం ఈరోజు సింగరేణిలో కా ఏదైతే పనిచేస్తున్నటువంటి సివిల్ వాటర్ సప్లైలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వారి పట్ల సింగరేణి యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది వాళ్ళతోటి వెట్టి చాకిరి చేయిస్తూ ఈరోజు స్కిల్డ్ పని చేయించుకుంటూ అన్స్కిల్డ్ వేతనం ఇస్తున్న పరిస్థితి ఉంది ఇది చాలా దారుణమైన విషయం అని చెప్పి సిఐటి భావిస్తూ ఉంది అందుకనే దీని మీద గత సంవత్సర కాలం నుంచి ఏదైతే సివిల్ డివైజిఎంకి దశలవారీగా లెటర్లు ఇచ్చినాం వెనక్తి పత్రాలు ఇచ్చినాం అయినా కానీ ఏమాత్రం కూడా స్పందన లేదు ఇప్పుడే దాని కారణంగానే ఇక హెడ్ ఆఫీస్ ముందు కూడా కూర్చొని ఈ దర్ణాన్ని కూడా చేపట్టడం అనేది జరిగింది ఇప్పటికైనా ఈరోజు సింగరేణి యాజమాన్యం దీని మీద స్పందించి ఏదైతే కార్మికులు ఉన్నారో అన్ స్కిల్ వేతనం ఇస్తున్నారో దాన్ని స్కిల్ వేతనం వారికి ఇవ్వాలని చెప్పి రోజు సిఐటి డిమాండ్ చేస్తూ ఉంది అందుకని ఈ సందర్భంగా సింగరేణి యాజమానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎప్పటికైనా ఆ కాంట్రాక్ట్ కార్మికుల శ్రమని గుర్తించి వాళ్ళకి పెట్టి చాకి వాళ్ళు చేయించుకుంటా ఉన్నారు దాన్ని విననాడి ఆ కార్మికులకి స్కిల్ వేతనం ఇవ్వాలని చెప్పి చెప్పిరోజు ఎస్సీకి సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం సిఐటిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నాను నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రధానంగా సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వారందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలి ఇరవై రెండో జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ దశలవారీ ఉద్యమాలు నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ఆఫీస్ వద్ద ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంటు తీసుకొని సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు సివిల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ప్లంబరు అట్లాగే మేషన్ వర్క్ కార్పెంటర్ వర్క్ చేస్తున్నటువంటి ఏదైతే కార్మికులతోటి ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పటికే అన్ స్కిల్ వేతనాలు స్కిల్ వేతనాలు అట్లాగే సెమీ స్కిల్లు అట్లాగే హై స్కిల్డ్ వేతనాలు అమలు చేసే విధంగా సింగరేణి యాజమాన్యం అట్లాగే పోలిండియా వ్యాప్తంగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం కానీ కోల్ ఇండియాలో అమలు చేస్తున్నటువంటి వేతనాలకు అనుగుణంగా సింగరేణిలో లేదని చెప్పేసి సిఐటిగా మేము హెచ్చరికగా చేయదలుచుకున్నాం ఎందుకు అని అంటే స్కిల్ వేతనాలు నైపుణ్యం గల ఉన్నటువంటి వర్క్ విషయంలో కార్మికులు చేస్తున్నటువంటి ఆ స్కిల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా వేతనాలు ఇవ్వకపోగా అన్స్కిల్ పేమెంట్స్ సెమీ స్కిల్స్ పేమెంట్స్ వస్తూ వారి శ్రమను దోపిడీ చేస్తున్నారు తప్ప కార్మికులకు ఎటువంటి న్యాయం చేయట్లేని చెప్పేసి సిఐటి్యూ సెస్సిఎస్ డిమాండ్ చేస్తా ఉన్నాం కాబట్టి వెంటనే స్కిల్ వేతనాలు అమలు చేయాలి ఆల్ ఇండియాలో ఏ విధంగా అయితే ఐ స్కిల్డ్ అట్లాగే స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు అమలు చేస్తూ ఉన్నారు దానికి అనుగుణంగా వెంటనే ఏదైతే పని చేస్తున్నటువంటి పని ప్రాంతంలో చేస్తున్నటువంటి వర్కర్స్ ఎవరైతున్నారో వెంటనే సర్వే చేసి స్కిల్ ఏంటి స్కిల్ ఏంటి అట్లాగే స్కిల్డ్ ఏ విధంగా వర్క్ చేస్తున్నారో వారందరికీ కూడా పెంచాలని చెప్పేసి వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఈరోజు కార్పెంటర్సు అట్లాగే ప్లంబింగ్ వర్కర్స్ మేషన్ వర్క్ చేస్తున్నటువంటి వారందరికీ కూడా స్కిల్ వేతనాలు ఇవ్వాలి అట్లాగే వాళ్ళ నైపుణ్యం గల ఉన్నటువంటి వర్కర్స్ అందరికీ హై స్కిల్డ్ వేతనాలు ఇచ్చే విధంగా కోల్ ఇండియాలో తీర్మానం అయినట్లు తీర్మానం ఏ విధంగా జరిగిందో ఆ విధంగా సింగరేన్లో అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు గనక ఈ స్కిల్లుడు అన్స్కిల్లుడు ఐ స్కిల్లుడ్ వేతనాలు కనుక అమలు చేయకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి వ్యాప్తంగా కూడా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం సిఐటిగా హెచ్చరిక చేయదలుచుకున్నాం